ఇదిగోండి, తినమంటే తినట్లేదు మా ఆడపడుచులు ఇద్దరు. మా తోటికోడలు ఏమో ఉల్లిపాయలు కట్ చేస్తుంది, స్వాతి ఏమో అన్ని సర్దుతుంది అనమాట. వాళ్ళ పాప పడుకోవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. పడుకోలే. ఇదిగోండి రసం వేడి వేడి.
రాగానే డ్రెస్ బాగుంది అనగానే మురిసిపోయాను నేను ఈ డ్రెస్ అనుకొని.
వెళ్తావు క్రికెట్కి?
మాట్లాడించు మాట్లాడించు.
ఎక్కడికి వెళ్తావు?
మందు తాగారు కదా, కరెక్టే, అందుకే అడుగుతున్నారు.
లేడు, బాబాయ్తో వెళ్ళాడు.
కార్డులు పంచడానికి వెళ్ళాడు దుషి, నువ్వు వెళ్ళలేదా?
బాబాయ్తో వెళ్ళాడు, బుజ్జి బాబాయ్తో.
మా అన్నయ్య బాగుంది.
ఒరే, అందులో బాల్ ఉన్నాయి.
కొట్టావు చెప్పు, ఎలా కొట్టావు చెప్పు మళ్ళీ.
మీ చాలా కొంచెం.
మా డిప్పు బర్త్డేకి బట్టలు కొనడానికి వెళ్దాం అనేటప్పటికి పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
నా ముఖం ఏది?
ఏదో అదేది నువ్వు తీసింది, ట్రైల్కి తీసింది.
Want me like I want you, baby.
భలే ఉంది, నచ్చిందా ఇది నీకు? మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను. అలాగే నైట్ షాపింగ్కి వెళ్ళిన వ్లాగ్ కూడా నేను షూట్ చేశానండి. ఇంకా అదైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి, ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ అయితే టిఫిన్స్ చేయడం అవన్నీ అయిపోయండి. ఇంకా మా ఆయన గారికి అయితే నేను ఈరోజు ప్రొమోగ్రానేట్ జ్యూస్ అయితే చేసిస్తున్నాను. ఇంకా చెప్పాను కదండి, కొంచెం బ్లడ్ ఇచ్చినప్పటి నుంచి అయితే కొంచెం వీక్గా ఉంటున్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. అంటే నా ఫీలింగ్ అనమాట. ఇంకా అందుకని నేను ఇంక ఏదో ఒక జ్యూస్ అయితే కంపల్సరీగా ఇస్తున్నాను. ఇంక ఈరోజు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కాకుండా ప్రొమోగ్రానేట్ జ్యూస్ ఇచ్చాను అనమాట.
ఇంకా మా మరిది గారు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. మార్నింగ్ ఇంట్లో చేసుకునే పనులు అవన్నీ మీకు తెలిసినవే కదా. ఇంకా నేనైతే ఇంకా అరిసెలు అయితే ఆర్డర్ అయితే ఇచ్చానండి. మా ఆయన గారు అయితే అరిసెలు ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా నార్మల్ స్వీట్స్ అవన్నీ అంటే నాకు ఏమి వండడం అయితే అంత బాగా రాదు. కొంచెం కొంచెం వంటలు అయితే నేను వండుతాను కానీ బూర్లు ఇలాంటివన్నీ నాకు ప్రిపేర్ చేయడం అయితే రాదు. ఇంకా అందుకని చెప్పి అరిసెలు ఆర్డర్ ఇచ్చాను. ఇంకా అవి అయితే పట్టుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంక ఇచ్చినవన్నీ నేను క్యాన్లోకి అయితే నేను షిఫ్ట్ చేసేస్తున్నానండి అట్టపెట్టెలో నుంచి. ఇంక ఇచ్చేసిన తర్వాత మధ్యాహ్నం అక్కడ భోజనం అది అయిపోయిన తర్వాత పాపకు షాపింగ్ పని అయితే ఉందండి. ఇంకా అక్కడికైతే వెళ్ళాలన్నమాట. అక్కడికైతే వెళ్ళాము. ఇదిగోండి మా ఇద్దరు ఆడపడుచులు వచ్చారనమాట. ఇంకా వచ్చినప్పటి నుంచి కరెక్ట్గా నేను వెళ్ళేటప్పటికే వీళ్ళు రావడం వల్ల నేను వీడియో అయితే తీస్తున్నాను. వీడియో మాత్రం తీయొద్దని ఇద్దరు చెప్తున్నారండి. మా మామయ్య గారి వల్ల తమ్ముడాళ్ళ పిల్లలండి, చిన్న మామయ్య గారి పిల్లలు అనమాట. పాపకైతే స్వీట్స్ పట్టుకొని వచ్చారు నేను వెళ్ళి టైంకే. ఇంకా ఇదిగోండి చైతు అయితే ఇలా కూర్చొని ఉన్నదండి. చైతు వేసుకున్న డ్రెస్ అయితే మా తోటికోడలు మెచ్యూర్ ఫంక్షన్కి తీసిన డ్రెస్ అంటండి. చూడండి ఎంత జాగ్రత్తగా దాసి మళ్ళీ పాపకైతే వేసింది. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చెయ్యండి తప్పకుండాని. ముందైతే రసం వండి తాలింపు అయితే పెట్టానండి. స్వాతి అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసిందనమాట. ఇంకొక ఉల్లిపాయ ఇంకా కట్ చేద్దామని లోపు పాప అయితే లెగిసిపోయినట్టుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళిందండి స్వాతి. ఈ లోపు ఉన్న ఉల్లిపాయను అయితే వంత కట్ చేసేస్తుంది. ఈలోపు చికెన్ అయితే తీసుకొని వచ్చారండి మా మరిది. ఈరోజు చికెన్ కర్రీ అయితే వండాలి. ఇంకా జయక్క అయితే మటన్ కర్రీ వండిసి తెస్తానని అయితే చెప్పింది అనమాట. ఇంకా అందుకని ముందు రసం పెట్టేసి ఇంకా రైస్ అయితే పెడదామనేసి అనుకుంటున్నాను.
ఓకే.
ఓకే, ఇప్పుడు చికెన్ అయితే ఫ్రై చెయ్యాలి. చికెన్ ఇందులో కనిపించట్లేదు, తీసి చూపించు కవర్ లాగాని. చికెన్ ఫ్రై చెయ్యాలి. రసం అయిపోయింది. ఇదిగోండి రసం వేడి వేడి. అన్నం వండడానికి అయితే ఎసరు పెట్టాము. ఇంకా నిన్న సారీది షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఆ సారీ అయితే బాగుందని రాగానే మహిగాడు అయితే వాళ్ళ అక్కకి చెప్తున్నాడు అనమాట.
రాగానే డ్రెస్ బాగుంది అనగానే మురిసిపోయాను నేను ఈ డ్రెస్ అనుకొని. ఇది కాదు, నువ్వు వీడియో పెట్టావు కదా చీర అది అంట.
వెళ్తావు క్రికెట్కి?
మాట్లాడించు మాట్లాడించు.
ఎక్కడికి వెళ్తావు? ఏ గ్రౌండ్కి? ఎందుకు వెళ్తావు?
చేశారు.
ఎన్ని గంటలకి? ఎన్ని గంటలకి? ఇగో నువ్వు నన్ను తన్నావు, పెద్దమ్మ వీడియో తీసింది, కంటి పెదనానికి వెళ్తుంది ఇప్పుడు ఆ వీడియో, అప్పుడు ఉంటుంది నీకు.
ఇంకా పిల్లలందరూ ఒకే దగ్గర ఉంటే టీవీ చూసేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలండి. ఇంకా వీడికి నచ్చిందేమో మా పెద్ద పాపకి నచ్చట్లేదు అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే ఎసరు పెట్టేసి వంతక్క నేను అయితే టైలర్ షాప్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ నేను ఫోన్ తీసుకెళ్ళడం మర్చిపోయాను, చీర వర్క్ చేయించుకోవడానికి తీసుకెళ్ళింది. ఈలోపు స్వాతి అయితే ఇదిగోండి చికెన్ కర్రీ అయితే తాలింపు పెట్టింది. ఇంకా సిమ్లో పెట్టి ఉంచిందనమాట, మొత్తం మసాలాలు అన్నీ వేసి చికెన్ ఫ్రైలా చేయడానికి అనమాట. ఇలా పాప అయితే లెగిసిపోయిందండి. ఇంకా పాపకైతే అన్నం అది వేసి తినిపిస్తుంది అనమాట. ఈ లోపు సిమ్లో పెట్టింది అయితే నేను అలా దగ్గరికి మగ్గబెడుతున్నాను. ఆల్రెడీ మటన్ గ్రేవీ ఉంది కాబట్టి చికెను ఫ్రై లాగా దగ్గరికి అయితే చేసుకుందామని ఇలా చేసింది. ఈలో పాప లెగిసిపోయిందండి. ఇంకా పాపకైతే తినిపిస్తుంది అనమాట బయటని. ఈలోపు మా అయ్యగారు అయితే వచ్చి చికెన్ అయితే ఒకే ఒక పీస్ అయితే వేసి ఇమ్మనమనేసి అన్నారనమాట. ఇంక నేనైతే వేసి ఇచ్చాను, మా అయ్యగారు అయితే తింటున్నారు.
వాళ్ళకి తీయాలి బయటకు. హాయ్ సుమా చికెన్ ఉంటుంది, Kusuma chicken.
ఓ hi చెప్పు పెద్ద వీడియో ఎడతా. హాయ్ హాయ్ చెప్పు. హాయ్
Hi Tanvika, hi.
Hi చెప్పా ప్లీజ్ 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 ప్లీజ్.
చూడండి మా పిల్లలిద్దరు ఉయ్యాలు ఊగుతున్నారు.
ప్లీజ్ హాయ్ చెప్పు. హాయ్
చెప్పదంట, చెప్పదంట.
చాక్లెట్ బాయ్ చేద్దాం. బాయ్ బాయ్.
ఇస్తున్నా.
అమ్మ దగ్గరికి చాక్లెట్ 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 చాక్లెట్.
చూడండి మా అమ్మాయికి బ్యాంగిల్స్ కావాలంట, సెలెక్ట్ చేసుకుంటుంది.
ఇగో ఇలా కావాలి.
ఇగో ఇదేదో కావాలంట, మీకు ఏమైనా కనబడితే కొంచెం సెలెక్ట్ చేసి పంపించండి మా అమ్మాయికి. నీకేం కావాలి?
దాని గురించి బ్యాంగిల్ చదువుతున్నాను పిన్ని.
అగో వాళ్ళ చెల్లి కోసం బ్యాంగిల్స్ వెతుకుతుంది.
మమ్మీ
చూడండి చికెన్ కర్రీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేస్తుంది మా తోటికోడలు.
ఉప్పు కారం చూడు.
అమ్మ నేను చూడను,
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మేము ఇందులోని గారెలు వేసుకుని తింటాం.
మా పెద్ద తోటికోడలు చూసింది ఉప్పు కారం.
సరిపోయా అన్నీ?
ఏమో మరి జేక్ ఏం చెప్పలేదు. బుల్లెట్ వేసుకుని వచ్చాడు ఏంటి కేతను.
ఇంకా వంట అయితే అయిపోయిందండి. వంటగదిలో ఫుల్గా ఉక్కబెట్టేస్తుంది అనమాట. ఎంత బేగ బయటికి వెళ్ళిపోదామా అని ఉంది. ఇదిగోండి నాకు చెమటలు కారిపోతున్నాయి.
మాట్లాడుతున్నాడు
కార్డులు పంచడానికి వెళ్ళాడు దుష్టి, నువ్వు వెళ్ళలేదా?
బాబాయ్తో వెళ్ళాడు, బుజ్జి బాబాయ్తో.
మా అన్నయ్య పిలుచుకున్నారు చూస్తా.
ఓ బ్లాక్ బ్లాక్ మ్యాచింగ్ వేసుకున్నారు ఇద్దరుని.
ఒరే అందులో బాల్ ఉన్నాయి.
బావన్ కొట్టే, బావన్ కొట్టే, బావన్ కొట్టే, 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 బావన్ కొట్టే, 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 బావన్ కొట్టే, బావన్ కొట్టే.
ఎందుకు?
నీ దగ్గర
ఇంకో పెద్ద బావన్ కొట్టే, ఈయన కొట్టే, ఈయన కొట్టే, ఈయన కొట్టే, కొట్టవా ఈయన్ని? ఈయన్ని కొట్టే అయితే. ఈయన్ని కొట్టు, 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 ఈయన్ని కొట్టు, కొట్టు, బాధి, బాధి, బుర్ర బాధి, బుర్ర బాధి, ఈయన బుర్రని బాధి, కొట్టే, కొట్టే, పిల్ల.
ఇగో మా అబ్బాయి దగ్గర ఆడి భుజాల దగ్గరికైనా వెళ్ళలేదు.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
ఇక్కడ ఎక్కడ ఆడుతారు? తగ్గేదా మాకు?
నువ్వు బావలిద్దరిని ఎలా కొట్టావమ్మా? బావల్ని తన్విక, బావల్ని తన్విక, బావని
పెట్టమంటే మీ అమ్మ వద్దన్న తర్వాత గారి పెడుతుంది నీకు, తిను.
తన్విక, బావని ఎలాగమ్మా కొట్టావు చెప్పు, ఎలా కొట్టావు చెప్పు, మళ్ళీ చెప్పు, ఎలా కొట్టావు, ఎలా కొట్టావు? ఇద్దరు బావల్ని ఎలా కొట్టావు? మహి బావని ఇంకా కేతన్ బావని ఎలా కొట్టావమ్మా తల్లి?
ఎలా కొడతావు నువ్వు?
ఇంకొక అక్క.
తిను తిను కక్క.
అడుగు కక్క.
అన్ని మాటలన్నీ వచ్చాయి.
ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత అయితే ఇంకెవరి మట్టుకు వాళ్ళం అయితే బయటకు అయితే వెళ్ళిపోయామండి. ఎందుకంటే అందరికి ఈరోజు షాపింగ్ పనులు ఏవో పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఫంక్షన్ దగ్గర పడిపోతుంది. నెక్స్ట్ చిన్న పాపకు కూడా రేపు బర్త్డే అండి, అందుకని మేము కూడా వెళ్ళిపోయాము. ఇంకా అంజు, జయక్క, ఇంకా చిన్న అత్తయ్య, అరుణ వీళ్ళందరూ అయితే శారీ షాపింగ్కి అయితే వెళ్ళారు. ముందు మిస్సమ్మ షాప్కి అయితే వెళ్ళారండి. నిన్న వెళ్ళాం కదా మేము, ఇంకా ఆ షాప్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా అక్కడ ఒక 2 శారీస్ అయితే ట్రైల్ అయితే వేసుకుందండి. ఇంకా అదైతే వీడియో అయితే తీసిందనమాట అంజు. ఇంకా నేనైతే వీడియో తీసి పంపించమని అన్నాను అనమాట. నేను ఇంకా జయక్కవి, నావి, ఇంకా డిప్పువి, అంజువి అందరివి యాడ్ చేశాను, వంతక్కది యాడ్ చేశాను కదా, ఇంకా అరుణాథ్ కూడా యాడ్ చేద్దామని ఇంకా అంజు అయితే వీడియో తీసి పంపించింది. నేను అదైతే మీకు పెడుతున్నాను చూడండి. 2 శారీస్ అయితే కట్టుకుందనమాట. ఇంకా మేమైతే ఈవినింగ్ వరకు అయితే ఇంకా వెళ్దాం వెళ్దాం అనుకుని అలా లేట్ చేసామండి. మేము బయలుదేరి వెళ్ళేటప్పటికైతే బాగా చీకటి పడిపోయింది అనమాట.
మా డిప్పు బర్త్డేకి బట్టలు కొనడానికి వెళ్దాం అనేటప్పటికి పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా పెద్ద వర్షం పడుతుంది. 6 అయింది కానీ ఫుల్గా చీకటి అయిపోయింది అనమాట. డ్రెస్ కొనడానికి వెళ్తున్నాం, డిప్పు రేపు బర్త్డే కాబట్టి. ఏ అలా కూర్చున్నావు?
ఫైనల్గా షాప్ దగ్గరికి అయితే వచ్చామండి. టైం అయితే అసలు ఎక్కువైతే ఏమీ అవ్వలేదన్నమాట. ఒకేసారి చీకటి అయితే అయిపోయింది. పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇంకా రేపే కదండి ఇంకా బర్త్డే, అందుకని చెప్పి ఇంక ఇప్పుడు ఎంత వర్షమైనా ఏదైనా షాపింగ్కి అయితే వెళ్ళడం అయితే తప్పదనమాట. ఇంకొక 2 డేస్ 1 డే ఇంకా ఉంది అంటే ఎలాగైనా పర్వాలేదు, కానీ ఇంకా వర్షం పడినా ఏది పడినా ఇప్పటికే లేట్ చేస్తామని ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా మాకు దగ్గరలోనైతే స్టేడియం ఆపోజిట్లోనైతే ట్రెండ్స్ అయితే ఉంది. ఇంకా అందులోనైతే ఒక ఫ్రాక్ అయితే తీసుకుందామని మా ఆయన గారు మమ్మల్ని దించేసి అయితే ఇంకా తనకైతే సిటీలో పని ఉందని తనైతే వెళ్ళిపోయారు. ఇంకా చిన్న పాప నేనైతే వచ్చామండి షాపింగ్కి. ఇంకా పెద్ద పాప అయితే ఇంకా రానని అనేసింది అనమాట. రమ్మనమన్నాం కానీ ఫస్ట్ వస్తానంది. ఇంకా తనైతే ఇంక నేను రాను మమ్మీ మీరు వెళ్ళి వచ్చేయండి అన్నది. ఇంకా అందుకని చిన్న పాప నేను వచ్చామన్నమాట. నార్మల్గాని మా పెద్ద పాప బేగా సెలెక్ట్ చేసుకుంటుంది కానీ ఇంకా చిన్న పాప అయితే అంత బేగా సెలెక్ట్ చేసుకోదండి. కాకపోతే ఈరోజు ఇంకా ఆప్షన్ అయితే లేదు, ఇంక ఇందులో కానీ దొరకకపోతే ఇంక మ్యాక్స్కి అయితే వెళ్ళాలి. ఇంక అందుకని చెప్పి ముందు ట్రెండ్స్కి వచ్చామన్నమాట. ఒకే ఒక్క ఫ్రాక్ అయితే ఏదో ఒకటి తీసుకోమని అయితే అన్నానండి. ఎందుకంటే ఇప్పటికే ఈ ఫంక్షన్ కోసం ఒకటి హాఫ్ సారీస్ది కొంచెం షాపింగ్ అది ఎక్కువైపోయింది, వాళ్ళ డాడీ కొంచెం బడ్జెట్ అయితే ఎక్కువైపోయింది అనమాట. ఇంక అందుకని నార్మల్గా ఒక ఫ్రాక్ అయితే తీసుకోమని వాళ్ళ డాడీ అన్నారు. ఇంకా ఫ్రాక్ అయితే సెలెక్ట్ చేస్తుంది. అంత బేగా అయితే సెలెక్ట్ చేసుకోదండి. మినిమము 3 నుంచి 4 గంటలు అయితే ఒక ఫ్రాక్ కోసం వెతుకుతుంది అనమాట. అంత బేగా కాంప్రమైజ్ అయితే అస్సలు అవ్వదు. ఇంకా సేమ్ మా ఆయన గారు లాగేనండి. మా ఆయన గారు కూడా ఏదైనా సరే ఇంక నచ్చలేదంటే ఇంక కాంప్రమైజ్ అయితే అవ్వరు. ఇంకా మా పెద్ద పాప నేనైతే కొంచెం చాలా విషయాల్లోనైతే కాంప్రమైజ్ అవుతాం కానీ ఆ చిన్న పాపని మా ఆయన గారు అసలు అవ్వరండి. ఇప్పుడు ఇంత డ్రెస్సులు ఇవన్నీ సెలెక్ట్ చేయడానికి అయితే ఇక్కడ దించి వెళ్ళిపోయారా. ఒకవేళ నాకు ఏది నచ్చిందో అది చూపించినా సరే నాకు నచ్చింది అయితే తీసుకోదండి. వాళ్ళ డాడీ ఎక్కడున్నా సరే షాప్కి అయితే రావాల్సిందే. ఈ డ్రెస్ అయితే మాత్రం అక్కడ ఫొటోస్లోనైతే వేసుకొని ఉన్నారండి. అది నాకు చూపిస్తుంది అనమాట, మమ్మీ చూడు మమ్మీ దీనికైతే పూర్తిగా ఒక హ్యాండ్ అయితే లేదని. ఇంక ఈ డ్రెస్ ఒకటి తీసిందండి. ఇంకా అలాగే నేనైతే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తానండి. ఇంకా నేను చెప్పాలంటే మాత్రం అస్సలు అవ్వదు. మా అమ్మాయి షాపింగ్ అయితే మీరు ఒకసారి చూడండి, ఒక ఫ్రాక్ కోసం ఎంతసేపు వెతుకుతుందో.
కొన్ని డ్రెస్సులు అయితే తీసిందండి. తీసి ట్రయల్ రూమ్కి అయితే వచ్చిందనమాట. ఇంకా ట్రయల్ రూమ్లోనైతే మొత్తం వీడియోలు అవి తీసి వాళ్ళ డాడీకి అయితే కంపల్సరీగా పంపించాలి. అందుకని వేసుకుంటున్న ప్రతి డ్రెస్ని నేను వీడియో అయితే తీస్తున్నాను. తీసి వాళ్ళ డాడీకి అయితే పెట్టమన్నదండి. ఇంక వీడియోలు అయితే పెడుతున్నాను అనమాట. మీరు ఒకసారి చూడండి. మళ్ళీ ట్రయల్ రూమ్కి అయితే తెచ్చిందండి. మళ్ళీ బట్టలు మళ్ళీ వేసుకుంటుంది చూడండి ఒక్కొక్కటిని.
ఇంకా ఒక 2 ఫ్రాక్స్ అయితే సెలెక్ట్ చేసిందండి. సెలెక్ట్ చేసి వాళ్ళ డాడీకి అయితే ఫోన్ చేసింది అనమాట. డాడీ మీరు వచ్చి ఫైనల్ చేసేస్తే ఇంకా తీసుకొని వెళ్ళిపోతాం అనేసి ఇంకా వాళ్ళ డాడీ అయితే వస్తున్నానని అన్నారండి. ఈ లోపు అయితే ఇక్కడ క్రాక్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే వేసుకుంటుంది, ఒకవేళ బాగుంటాయేమో చూద్దాం అనేసి. ఇంకా తనకైతే ఏం సెట్ అవ్వట్లేదు అనమాట, జస్ట్ ట్రైల్ అయితే వేస్తుందండి. ఈ లోపు అయితే వాళ్ళ డాడీ అయితే వచ్చారండి. వచ్చిన తర్వాత ఇంకా 2 చూపించింది అనమాట. ఆ 2 ఫ్రాకుల్లోని వాళ్ళ డాడీ అయితే ఒక ఫ్రాక్ సెలెక్ట్ చేశారు. నేను ఏ ఫ్రాక్ అయితే సెలెక్ట్ చేసి బాగుందని అన్నానో మా ఆయన గారు కూడా ఇంకా అదే బాగుందని అన్నారండి. కాకపోతే వాళ్ళ డాడీయే చెప్పాలన్నమాట ఏది బాగుందనేసి. వాళ్ళ డాడీ చెప్పిన వరకు ఇంకా తనైతే అది ఏది బాగుందో తెలియదు అంటది. ఇదిగోండి చూడండి 2 చూపిస్తుంటే వాళ్ళ డాడీకి అయితే అదే నచ్చింది, నేను కూడా అదే సెలెక్ట్ చేశానండి. ఇంకా బిల్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళి బిల్ చేయించామన్నమాట. ఈ లోపు టాప్స్ మధ్యలోని వెళ్ళే తోవలో ఉన్నాయండి. నార్మల్గా బండి మీద అక్కడ వెళ్ళేటప్పుడు శారీస్ కాకుండా అప్పుడప్పుడు నేను డ్రెస్లు అవి వేసుకుంటాను కదా, ఇంకా టాప్స్ బాగున్నాయేమో అని చూసాం. కానీ నాకు ఎందుకో అంత కలర్స్ అయితే నాకు అంత నచ్చలేదు. మా ఆయన గారికి ఒక 2-3 నచ్చాయి కానీ మరి నేను తీసుకోలేదు. ఇంక ఈ పాపది కూడా ఈరోజే బర్త్డే అంటండి. లోపల ట్రయల్ రూమ్లోకి మేము వెళ్ళేటప్పటికి తను కూడా డ్రెస్సులు వేసుకుంటుంది. ఏంటమ్మా ఎందుకు వచ్చావంటే, ఆంటీ రేపే నా బర్త్డే అన్నదండి. ఇంకా అందుకని నా పాపను కూడా ఒకసారి వీడియో తీసాను అనమాట. ఇంకా కిందకైతే వచ్చామండి. బిల్ కౌంటర్ అది కిందనే ఉంటుంది కదా, ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. ఇదిగోండి మా ఆయన గారు చూస్తున్నారు. ఇంకా నాకెందుకో అంత అయితే ఏం అనిపించలేదు అనమాట. కాకపోతే తీసుకో ఒకటైనా ట్రైల్ అయ్యు అన్నారు. ఒకటైతే వెళ్ళి ట్రైల్ వేసుకున్నాను కానీ నాకైతే ఇంకొద్దని అనేసానండి. ఎందుకంటే నాకు ఇంకా తీసుకునే ఉద్దేశం ఉంటే తీసుకుంటాను కానీ ఇంకా పాప కోసం వచ్చాం కదా, ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఊరికనే మళ్ళీ షాపింగ్ అనేసి నేనైతే వద్దన్నాను. అయితే ఇంకెందుకు సరే వెళ్ళిపోదాం అని అయితే అన్నారు. మా ఆయన గారు అయితే మాత్రం టాప్స్ తీసుకొని ఉంచుకుంటే బండి మీద బయటకు వెళ్ళేటప్పుడు పనికొస్తాయి కదా అని అంటారు. ఇంకా నాకైతే ఎందుకు ఇప్పుడు ఊరికనే మనం ఆ పని మీద రాలేనప్పుడు అనేసాను. ఇంకా వెళ్ళిపోయామండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నైట్కి తిను వర్షం అయితే పడుతుందని చెప్పి ఏదైనా వేడిగా అయితే కొంచెం బాగుండేది ఏమైనా అయితే చేయమన్నారు. ఇంక ఇంట్లో నాటుకోడి కర్రీ అయితే ఉందండి. అదైతే ఇంకా వండుదాం అనుకున్నాను కానీ ఇంకా అది ఇంకా పెద్ద పని అయితే అవుతుంది. ఇలాగ అట్టు పులుసు వేస్తే మా ఆయన గారికి చాలా ఇష్టం అని వేసానండి. షార్ట్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఇంక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.